బెంగుళూరులో ఓ వ్యాపారవేత్త ఏర్పాటు చేసిన పార్టీని పోలీసులు భగ్నం చేసిన సంగతి తెలిసిందే ఈ పార్టీలో పలువురు తెలుగు టీవీ నటులు మోడల్స్ పట్టుబడినట్లు వార్తలు వచ్చాయి అంతేకాదు పార్టీలో పాల్గొన్న వారిలో టాలీవుడ్ సీనియర్ నటులు శ్రీకాంత్ కూడా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి పోలీసులు పార్టీ నుంచి వెలుపలికి తీసుకువచ్చిన వ్యక్తుల్లో శ్రీకాంత్ పోలికలతో వ్యక్తి ఉన్నట్టు వీడియో ఫుటేజ్లో కనిపిస్తుంది దీనిపై శ్రీకాంత్ స్పందించారు తాను రేవు పార్టీలో పాల్గొన్నట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదని అన్నారు తాను హైదరాబాద్లో ఉన్నానని బెంగళూరు వెళ్ళలేదని తెలిపారు ఇది నా ఇల్లేగా మా ఇంట్లోనే ఉన్నాను హైదరాబాద్లో ఉన్నాను సో నేను విన్నాను పొద్దున్నీ నాకు ఫోన్లు రావడం జరిగింది నేను కూడా వీడియో క్లిప్ చూశాను మన మీడియా మిత్రులు చాలామంది నన్ను అడిగి క్లారిఫై చేసుకున్నారు వాళ్ళ దాంట్లో రాలేదు నాకు తెలిసి చాలా శ్రీకాంత్ ఇలా బెంగళూరులో పార్టీకి వెళ్ళాడు హేమ వెళ్ళింది ఈ టైప్లో ఏ వచ్చినాయి లేదా నాకు నాకు నవ్వొచ్చింది ఇంట్లో వాళ్ళంతా నవ్వుకున్నావు ఇదేంటిది మొన్నేమో విడాకులు చెప్పిచ్చేసారు నా భార్యతో ఈరోజు ఏమో పార్టీలకి వెళ్ళాడు అని ఇచ్చేసింది కానీ ఒకటి వాళ్ళు కొంచెం తొందరపడ్డోలా ఇది లేదనిపించింది ఎందుకంటే వాడెవడో అతను ఎవరో కానీ కొంచెం నాలాగా ఉన్నాడు వాడు కొంచెం ఇలా కప్పుకొని అది గెడ్డం గెడ్డం ఉంది బట్ ఇప్పుడు గెడ్డం నాకు అని బట్ గెడ్డంతో నా నేను అని షాక్ అయినా ఇదేంటి ఇది నాలాగా ఉన్నాడేంటి అని నేనే షాక్ అయ్యాను సో దయచేసి ఎవరు నమ్మొద్దు ఎందుకంటే రేవు పార్టీలకి వెళ్ళే కల్చరు నాది కాదు పబ్ కల్చర్ మనిషిని కాదు నేను ఒక్కోసారి బర్త్డే పార్టీలకు వెళ్తాము ఒకవేళ తెలియకుండా ఏదైనా వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్ నుండి వచ్చేస్తాం తప్పితే అటువంటి ఏమీ లేదు పార్టీ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు సో దయచేసి ఎవ్వరూ ఈ విషయాన్ని నమ్మొద్దు హ్యాపీగా నేను హైదరాబాద్లో ఉన్నాను మా ఇంట్లోనే ఇప్పుడు మా ఇంట్లో నుంచే నేను ఇది చేస్తున్నాను సో దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే ఏ విషయం కరెక్ట్గా తెలుసుకోకుండా మీరు కూడా తమ్ము నైల్స్ పెట్టేసేసి నా బొమ్మ వేసేసి రేవు పార్టీలో పట్టుబడ్డ శ్రీకాంత్ ఈ టైప్లో వేస్తున్నారు కాబట్టి దయచేసి ఎవరు నమ్మొద్దు అది అతను అలాగా ఉన్నాడు అనే ఒక విషయంలో మీరు పొరపాటు పడి ఉంటారని నేను అనుకుంటున్నాను దయచేసి అది నేను కాదు థ్యాంక్ యూ ట్వంటీ అన్నీ కూడా నిజంగా కొంతమంది వాళ్ళందరికీ నిజంగా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను నేను కొంతమంది మీడియా మిత్రులు నాకు డైరెక్ట్గా తెలుసు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ లాగా నన్ను ఇచ్చేస్తారు కాబట్టి వాళ్ళందరూ నన్ను డైరెక్ట్గా అడగడం నేను చూసి ఇద్దరు నవ్వుకోవడం వాళ్ళు వాళ్ళ దాంట్లో వేయకుండా చూ చూశారు కొంతమంది వాళ్ళందరూ కూడా నేను థ్యాంక్స్ చెప్పుకుంటాను దయచేసి ఇవన్నీ నమ్మొద్దు